అందరికీ నమస్కారం. ఈరోజు హిందువులకి ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి యొక్క పండుగ రథసప్తమి అని మనకి పురాణాల కాలం నుంచి సూర్యనారాయణ స్వామిని ఆరాధించుకోవడం, ఆదిత్యుడి యొక్క వెలుగులతో ఈ భూ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి వెలుగునిచ్చే విధంగా మన జీవన సరళి సూర్యోదయంతో ప్రారంభమవుతుంది. సూర్యుని యొక్క వెలుగులు ప్రతి ఒక్కరికి ఆ కిరణాలు తాకిన వెంటనే ఆ వెలుగుల్లో అందరం క జనజీవనం మొత్తం ప్రారంభమవుతుంది. అటువంటి మహత్తరమైనటువంటి సూర్యనారాయణ స్వామి యొక్క పండుగ దినాన్ని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచన మేరకు అరసవల్లిలో జరిగే ఈ రథసప్తమి పండుగని మనం రాష్ట్ర పండుగగా గుర్తించి జీవోను విడుదల చేయడం జరిగింది దేవాదాయ శాఖ నుంచి. గతంలో అనేక మంది రథసప్తమి దినాన్ని అరసవల్లిలో ఉన్న సూర్యనారాయణ స్వామి ఆలయాన్ని పండుగ వాతావరణంలోకి తీసుకురావాలి అని చెప్పి ప్రయత్నం చేసినా అది సఫలీకృతం కాలేదు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు వారి ఆదేశాలు తీసుకుని దేవాదాయ శాఖ అరసవల్లిలో జరిగేటువంటి రథసప్తమి వేడుకలని, అలాగే ఈ రాష్ట్రంలో జరిగేటువంటి సూర్యనారాయణ స్వామి ఉత్సవాలన్నింటినీ కూడా రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రభుత్వ పట్టు వస్త్రాలని సూర్యనారాయణ స్వామికి సమర్పించాల్సి ఉంది. కానీ అనుకోకుండా ఆ ప్రాంతంలో ఎన్నికల నిబంధనలు రావడంతో ఎన్నికల నిబంధనల్ని అనుసరించి దేవాదాయ శాఖ ప్రత్యేక కార్యదర్శి గారిని రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్వామివారికి పట్టు పట్టు వస్త్రాలని సమర్పించడానికి ఆదేశాలు ఇచ్చాం. ఈరోజు ఈ సంవత్సరం నుంచి రథసప్తమి వేడుకలని రాష్ట్ర పండుగగా గుర్తించడం జరుగుతుంది. ప్రభుత్వ అధికారులు అలాగే ముఖ్య నేతలు అందరూ కూడా రాష్ట్ర పండుగగా ఈ ఆదిత్యుని యొక్క రథసప్తమి వేడుకల్ని అందరూ చేసుకోవడం జరుగుతుంది. అరసవల్లిలో సూర్యనారాయణ స్వామి యొక్క దేవాలయంని ఇవాళ ప్రభుత్వ అధికారులతో పట్టు వస్త్రాలను సమర్పించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యులు అనేక మంది స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది. ఇదే విధంగా నెల్లూరు జిల్లాలో మూలాపేట శివాలయంలో వెలసి ఉన్నటువంటి సూర్య భగవానుని యొక్క ఆలయంలో ఈరోజు అభిషేకాది కార్యక్రమాల్లో పాల్గొని దేవాదాయ శాఖ తరఫున, అలాగే అనాదిగా ఈ రథసప్తమి రోజు మా కుటుంబం నుంచే సూర్యనారాయణ స్వామి యొక్క పండుగని ఇక్కడ అభిషేకాలని మేము ఆచరిస్తూ వస్తున్నాం. ఈరోజు కూడా మరి నేను స్వామివారి యొక్క అభిషేక తీర్థ ప్రసాదాలని తీసుకోవడం కూడా జరిగింది. ఈ పండుగ వాతావరణం రోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేక రకాలుగా ఆధ్యాత్మికతని తీసుకురావాలి, హిందూ సాంప్రదాయాలని, హిందూ ధర్మాలని కాపాడాలి అనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకు ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఆలయాలని అన్నిటినీ కూడా ఒకటొకటిగా ఈరోజు పునర్నిర్మాణానికి, పునఃప్రతిష్ఠ చేయడానికి ప్రభుత్వం సంకల్పించి నిధులు విడుదల చేస్తూ ఉంది. ముఖ్యంగా ఈనాడు నెల్లూరు జిల్లా గురించి చెప్పగా చెప్పాలి అని అంటే ఇప్పటికే పద్దెనిమిది ఆలయాలకు సంబంధించి పునర్నిర్మాణ కార్యక్రమాలకి అవసరమైనటువంటి నిధులు దాదాపుగా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలని మంజూరు చేసి నెల్లూరు జిల్లాలో విడుదల చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదెంతో సంతోషించదగిన విషయం. అనేక ఆలయాలు పురాతనమైనవి, పురావస్తు శాఖలో ఉన్నటువంటివి. ఇలాంటి ఆలయాలు చాలా ఉన్నాయి. గత ప్రభుత్వాల్లో పునరుద్ధరణకి, పునర్నిర్మాణాలకి నోచుకోకపోతే ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకొచ్చింది, ముందుకొచ్చి నిధులు మంజూరు చేసింది. నిన్ననే విడుదలయ్యాయి ఆదేశాలన్నీ. దాదాపుగా పద్దెనిమిది ఆలయాలకి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల్ని విడుదల చేస్తూ అన్ని ఆలయాలను కూడా ఇవాళ పునర్నిర్మాణం చేసి హిందూ భక్తులకి, ఈ సమాజానికి మంచి జరగాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈనాడు ఈ కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉన్నాం. ఇటీవలే నెల్లూరు నగరంలో పురపాలక శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారాయణ గారు, నేను అనేక ప్రాంతాలు చూశాం, అనేక ఆలయాలు చూశాం. ఆలయాల అన్నింటినీ కూడా ఎక్కడ అవసరమైతే అక్కడ ఉన్నటువంటి పద్ధతుల ప్రకారం, ఆగమ శాస్త్రమా ప్రకారం వాటిని పునర్నిర్మాణం చేయడానికి ప్రభుత్వ పరంగా నిర్ణయాలు తీసుకున్నాం. అదేవిధంగా రాబోయే పర్వదినం మహాశివరాత్రి. మహాశివుని యొక్క ఆశీస్సులు ఉండాలి అని చెప్పి పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి రోజు శివుని యొక్క, అమ్మవారి యొక్క దర్శనానికి కోట్లాది మంది హిందువులు అనేక ప్రాంతాల్లో ఆలయాల్ని చూడడానికి, ఆశీస్సులు పొందడానికి రావడం జరుగుతుంది. ప్రభుత్వ పండుగల్లో భాగమైనటువంటి శైవ క్షేత్రాలు ఉన్నాయి మనకి. వాటిలో శ్రీశైలం, అలాగే మహానంది, కోటప్పకొండ, శ్రీకాళహస్తి, ద్రాక్షారామం లాంటి అనేక పురాతన ఆలయాల్ని ఇవాళ ఈ శివరాత్రి వేడుకల్లో అన్నిటికీ పరమ పవిత్రమైనటువంటి విధానంలో పూజాది కార్యక్రమాల ద్వారా సర్వజనులకి మేలు జరిగే కార్యక్రమాలన్నీ కూడా చేయడం రా జరుగుతుంది. అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి శైవ క్షేత్రాల్లో పూర్తి స్థాయిలో పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు చేయాలని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. అందరు అధికారులను కూడా దానికి సమాయత్తపరిచి ఆయా ప్రాంతాల్లో క్షేత్రాలన్నింటినీ కూడా ఇవాళ పూజా కార్యక్రమాలకి వాళ్ళు తయారు కావాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. మూలాపేట పరమ పవిత్రమైన శైవ క్షేత్రం. ఈ శివాలయంలో దశాబ్దాలుగా అనేక వందల వేల లక్షల మందితోటి మా కుటుంబం కూడా ఆ యొక్క పరమశివుని యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి వస్తూ ఉంటాం. అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి పూజలు నిర్వహిస్తూ ఉంటాం. ఇక్కడికి వచ్చిన సందర్భంలో నేను మళ్ళీ ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారాయణ గారితోటి మళ్ళీ వచ్చి శివాలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ ఏమి చేయాలో వాటికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి పని చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భంలో నేను ఈఓ గారిని, రా జిల్లా దేవాదాయ శాఖ అధికారులతో కూడా మాట్లాడాను. అన్ని ఆలయాల్లో పురాతనపు ఆలయాలన్నీ కూడా రాతి కట్టడంతో కట్టినటువంటి ఆలయాలు. కానీ దురదృష్టం ఏంటంటే ప్రభుత్వాలు రాతి కట్టడాలని దాన్ని పర్యవేక్షించి మెరుగుపరచాల్సింది పోయి గతంలో రాతి కట్టడాలన్నిటికీ రంగులు వేసి ఆ రంగుల మధ్య ఆలయాలను ఉంచడం జరిగింది. పవిత్రతను కోల్పోయే ప్రమాదం వచ్చింది. అందుకనే ఈరోజు ఎక్కడైతే రాతి కట్టడాలతో ఆలయాలు ఉన్నాయో ఆ ఆలయాలన్నిటికీ ఉన్నటువంటి రంగులను తొలగించి శాండ్ బ్లాస్ట్ అనేటువంటి ఒక క్రమ పద్ధతి మీద మనకి ఇక్కడే పక్కనే ఉంది ఈ పద్ధతి, ఈ ఆలయాలు, ఈ మండపాలన్నింటినీ ఏదైతే రాతి కట్టడం ఉందో ఆ రాతి కట్టడాల్ని మనం కాపాడుకుంటూ భవిష్యత్ తరాలకి మన యొక్క ఆలయాల ప్రతిష్టని, వాటి విశిష్టతని భవిష్యత్ తరాలకి తెలియవచ్చే విధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో రాతి కట్టడాలతో వచ్చిన అన్ని ఆలయాలను కూడా అదే విధమైనటువంటి పూర్వపు ఆచార వ్యవహారాల ప్రకారం, ఆగమ విధానాల ప్రకారమే చేయడానికి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇటీవల కాళహస్తిలో ఉన్నటువంటి ఆలయం, అక్కడ ఉన్నటువంటి శైవ క్షేత్రాన్ని కూడా రంగులు వేసి గతంలో దాన్ని స్వరూపమే మార్చే ప్రయత్నం చేస్తే తిరిగి రాతి కట్టడాల నమూనాలో దాన్ని తీసుకురావడం జరిగింది. నేను ఇప్పుడే అధికారులతో కూడా మాట్లాడాను. ఇదే విధమైన క్రమం ఈ ఆలయంలో రాతి కట్టడాలు ఎక్కడ ఉన్నా సరే ఆ ఆలయాన్ని మనం పూర్వపు విధానంలోకి తీసుకొచ్చే ప్రయత్నం, దానికి ఎంత నిధులైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. భక్తులు తోడుగా ఉన్నారు. భక్తుల యొక్క ఆదర అభిమానాలతో మరింత మనం దీన్ని చేద్దామని చెప్పి అధికారులకు కూడా సూచించడం జరిగింది. రేపు ఒకరోజు నారాయణ గారితో కలిసి మళ్ళీ ఆలయాన్ని పూర్తి స్థాయిలో సమీక్షించడం జరుగుతుంది. రాబోయేటువంటి మహాశివరాత్రికి అన్ని ఆలయాల్లో కూడా ఎక్కడైతే సిమెంటు, కాంక్రీటు విలువలు ఉన్నాయో వాటిని కాపాడుకోవడానికి అవసరమైన రంగులని, మంచి కళ రూపాలని తీసుకురమ్మని చెప్పి అధికారులకు ఆదేశించాం. రాతి కట్టడాలన్నింటినీ పూర్వపు వైభవంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో పద్దెనిమిది ఆలయాలకి తిరిగి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అన్ని శైవ క్షేత్రాల్లో రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తి మొదలు శ్రీశైలం, ద్రాక్షారామం, కోటప్పకొండ ఇలాంటి అన్ని క్షేత్రాల్లో కూడా శివాలయాల్లో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తోడుగా ఉండి ఉభయకర్తలకి అండగా నిలబడి పూజాది కార్యక్రమాల్ని, శివుని యొక్క ఆశీస్సుల్ని, పరమశివుని యొక్క దివ్య జ్ఞానాన్ని ఈ సమాజానికి, రాష్ట్ర ప్రజానికానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అందించే విధంగా కార్యక్రమాలు చేపట్టండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం అన్ని క్షేత్రాల్లో కూడా పరమ పవిత్రమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులందరూ సహకరిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి అనేక మంది దాతలు కూడా ముందుకొచ్చి సహకరిస్తున్నారు. వారందరికి కూడా స్వాగతం పలుకుతూ ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తూ ఈ రథసప్తమి ఆది ఆదినారాయణ స్వామి సూర్యనారాయణుడి యొక్క దివ్య తేజస్సు కిరణాలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకి ఎప్పుడూ ఉండాలని రాష్ట్ర ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారికి పూర్తి ఆశీస్సులు సూర్యనారాయణ స్వామి యొక్క కిరణాలతో ఈ రాష్ట్రం శోభాయమానంగా ఉండాలి అని చెప్పి, పరిపాలనకు తోడుగా రావాలి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను.